ఆపదలో ఆదుకున్న వారిని మనం మరిచిపోం. అంతెందుకు, ఎవరైనా ఎప్పుడైనా ఓ చోటికి వెళితే ఒక పూట భోజనం పెట్టినా సరే వారిని గుర్తుంచుకుంటాం. మనకు అన్నం పెట్టిన వారికి ఏమైనా జరిగిందని తెలిస్తే అయ్యో వారి చేత అన్నం తిన్నామని బాధపడతాం, వీలైతే వెళ్ళి కలుస్తాం. అదే ప్రాణదానం చేస్తే ఎవరైనా ఏం చేస్తారు? మనమేం చేస్తామో కానీ కవిత అనే మహిళ మాత్రం తన ప్రాణదాతను మరిచిపోలేదు. హైదరాబాద్లో జరిగిన ఈ ఘటన వైరల్గా మారింది. ఎందుకంటే ఓ మహిళ మంచి హృదయమే కాదు, సదరు అధికారి గొప్ప సేవా మనస్సు అందరి చేత సెల్యూట్ చేయిస్తోంది. ఆ వైరల్ స్టోరీ ఏంటో చూద్దాం. సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో ఏసీపీ రవీందర్ భద్రతా ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. సెన్సిటివ్ ఏరియా కావడంతో రవీందర్ రోడ్డుపై తన సిబ్బందితో సెక్యూరిటీ ఏర్పాట్లను చూసుకుంటున్నారు. అయితే అప్పుడే కవిత అనే వృద్ధురాలు ఆర్టీసీ బస్సులో వెళుతోంది. బస్ కిటికీలో నుంచి రోడ్డు మీద నిలబడ్డ ఏసీపీ రవీందర్ను చూసి గుర్తించింది. వేగంగా వెళుతున్న బస్సును ఆపండి ఆపండి అంటూ పరిగెత్తుకుంటూ డ్రైవర్ దగ్గరకు వచ్చి నిలబడింది. ఏం జరిగిందోనని సడన్ బ్రేక్ వేశాడు డ్రైవర్. బస్సు ఆగిందో లేదో కవిత వేగంగా బస్సు దిగేసింది. ఆ తర్వాత బస్సు వెళ్లిపోయింది. దూరంగా ఉన్న ఏసీపీ రవీందర్ దగ్గరకు ఆయాసం వస్తున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చేసింది. నమస్కారం అన్నా అని వచ్చి ఒక్కసారిగా ఏసీపీ కాళ్లపై పడి మొక్కింది. రవీందర్కు ఏం అర్థం కాలేదు. ఏదైనా కష్టాల్లో ఉందేమో అనుకున్నారు ఆయన. ఏం జరిగిందమ్మా, మీరు కాళ్ళు మొక్కొద్దు అంటూ పైకి లేపారు. సార్, ఈ రోజు నేను బ్రతికి ఉన్నానంటే మీరే కారణం సార్ అంటూ చేతులు పట్టుకుని రోదించింది. నేను ప్రాణాలతో ఉన్నానంటే మీరే కారణం, మీకోసం 9 ఏళ్లుగా వెతుకుతున్నాను, మీరు నాకు దొరకలేదన్నా అంటూ ఆమె ఏడుస్తూ ఉంది. రవీందర్ ఒక్కసారిగా ఆ మాటలు విని షాక్ అయ్యారు. మొదట ఏసీపీ రవీందర్ కూడా ఆమెను గుర్తించలేదు. నేనేం చేశాననుకున్నారు. అయితే సడన్ గా అప్పుడు ఆ మహిళ గుర్తు చేయడంతో జ్ఞాపకం వచ్చి ఆరోగ్యం ఎలా ఉందమ్మా అంటూ పలకరించారు. ఆమె ఏడుస్తూ కృతజ్ఞతలు చెబుతుంటే ఏసీపీ సైతం భావోద్వేగానికి గురయ్యారు. తాను ఎప్పుడో 9 ఏళ్ల క్రితం చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకుని వచ్చి కాళ్ల మీద పడడంతో ఆయన కాసేపు ఉక్కిరిబిక్కిరైపోయారు. అసలు ఏం జరిగిందంటే, ఇప్పుడు ఏసీపీగా ఉన్న రవీందర్ 2014లో టప్పాచబుత్రా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్. మామూలుగానే రవీందర్కు సాయం చేసే గుణం ఎక్కువ, నిర్మలమైన మనిషి, మంచి అధికారిగా గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. పోలీస్ ఆఫీసర్ డ్యూటీని రవీందర్ ఒక సేవ చేసే ఉన్నతమైన ఉద్యోగంగా భావిస్తారు. అలాంటి రవీందర్ కార్వాన్లో ఏదో ఒక కేసు విషయమై వెళ్లారు. అప్పుడే కడుపులో గడ్డలు ఏర్పడి తీవ్రమైన నొప్పితో కవిత బాధపడుతూ ఉంది. ఆమెకు నా అనేవారు కూడా పక్కన లేరు, కనీసం సాయం చేసేవారు కూడా లేరు. నొప్పి భరించలేక సాయం చేసేవారు లేక నరక యాతన అనుభవిస్తోంది. ఈ విషయాన్ని కానిస్టేబుల్ ఒకరు రవీంద్రకు చెప్పారు. వెంటనే అయ్యో పాపమంటూ దగ్గరలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్దామని తన సిబ్బందితో చెప్పారు. వెంటనే ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్ డాక్టర్లతో మాట్లాడి మొత్తం ఖర్చులు తానే భరిస్తాను, ఆమెను ఆరోగ్యంగా ఇంటికి పంపే బాధ్యత మీదేనంటూ చెప్పుకొచ్చారు. ఆపరేషన్ సక్సెస్ అయింది. అంతేకాదు, కాలనీ వాసులను పిలిచి ఆమెకు తోడుగా ఉంచారు. వారి వెంట ఉన్నవారికి సైతం ఆర్థిక సాయం చేశారు రవీందర్. ఎందుకంటే వారంతా కూలి పని చేసుకుంటేనే కడుపు నిండేది.
ఆపరేషన్ జరిగింది. ఆరోగ్యం కుదుట పడగానే స్వయంగా రవీందర్ వెళ్లారు. ఎలా ఉన్నారమ్మా అంటూ పండ్లు, బ్రెడ్డు, 2000 చేతిలో పెట్టి ఆరోగ్యం బాగా చూసుకోండి, మీకు ఏదైనా అవసరం వస్తే ఇదే ఆసుపత్రికి రండి, నా పేరు రవీందర్ ఎస్ఐ అని చెప్పండి, వాళ్లే మీకు మంచి ట్రీట్మెంట్ చేస్తారని చెప్పారు. ఆమె సంతోషంగా దండం పెట్టింది. కానీ అప్పటికే ఆసుపత్రిలోనే ఉంది. అయితే సడన్ గా రవీంద్రకు బదిలీ కావడంతో అక్కడ నుండి వెళ్లిపోయారాయన. ఇక కవిత కూడా రవీందర్ మొహాన్ని ఒక్కసారే చూశారు. కలిసేందుకు ప్రయత్నిస్తే దూరంగా వెళ్లారని చెప్పారట స్టేషన్ సిబ్బంది. దీంతో తాను కృతజ్ఞతలు చెప్పుకోలేకపోయాను, నా అనేవారే పట్టించుకుని రోజులు ఇవి, నాకు ప్రాణదానం చేశారని మనసులోనే రవీందర్కు ప్రతిరోజు దండం పెట్టుకునేది. అయితే ఒకసారి రవీందర్ ఫోటో పేపర్లో చూసి ఫోటోని ఫోన్లో పెట్టుకున్నారామె. ప్రతిరోజు ఆ ఫోటోలో రవీందర్ను దేవుడిలా భావించి గుర్తు చేసుకునేది. అలా అలా 9 ఏళ్లు గడిచిపోయాయి. సిఐ స్థాయి నుంచి ఏసీపీగా ప్రమోషన్ పొందారు రవీందర్. ఆగస్టు 27, 2023న ఆదివారం సికింద్రాబాద్ ఆర్పీ రోడ్డు దగ్గర డ్యూటీలో ఉన్నారు ఏసీపీ రవీందర్. సిబ్బందికి సలహాలు సూచనలు ఇస్తున్నారు. అయితే బస్సులో కిటికీ దగ్గర కూర్చున్న కవిత రోడ్డు మీద ఉన్న ఏసీపీని చూసి బస్సు ఆపండి అని డ్రైవర్ను గట్టిగా కోరింది. కొంత దూరం వెళ్లి సిగ్నల్ దగ్గర ఆపాడు డ్రైవర్. ఆ వెంటనే వెనక్కి వేగంగా వచ్చేసింది. మళ్లీ తనకు ఏసీపీ రవీందర్ దొరకరేమోనని భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి హఠాత్తుగా ఆయన కాళ్ల మీద పడింది కవిత. మీరే అన్న నాకు ప్రాణదానం చేసింది, ఇప్పుడు బ్రతికి ఉన్నానంటే మీరే కారణం, మీరు చల్లగా బ్రతకాలి, ఒక్కసారి మా ఇంటికి రా అన్న, మీకోసం వెండి రాఖీ చేయించాను, 2 ఏళ్ల నుంచి దాచిపెట్టాను, మీరు తప్పకుండా మా ఇంటికి రావాలన్నా అని కోరింది. ఆ మాట వినగానే ఏసీపీ సైతం భావోద్వేగానికి గురయ్యారు. ఒక చిన్న సాయం ఇంతలా మరిచిపోకుండా గుర్తుపెట్టుకుందా అని ఆశ్చర్యపోయారాయన. తన ఫోన్లో రవీందర్ ఫోటో చూపించడంతో నవ్వారాయన. అమ్మా, మీరు నాకు వెండి రాఖీ కట్టాల్సినంత అవసరం లేదు, 5 రూపాయల రాఖీ కట్టినా చాలు, మీ ప్రేమ ఆ రాఖీ కంటే గొప్పది, ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా అంటూ పలకరించారాయన. తాను కూరగాయల వ్యాపారం చేసుకుంటున్నాను, ఇప్పుడు బాగానే ఉన్నాను మీ దయ వల్ల అంటూ ఏసీపీకి దండం పెట్టి ఏడుస్తూ చెప్పింది. వెంటనే తన జేబులో నుంచి 1000 రూపాయలు ఇచ్చి ఇంటికి జాగ్రత్తగా వెళ్లమని బస్సును స్వయంగా ఎక్కించారు ఏసీపీ. అయితే రాఖీ కడతాను, మీ నంబర్ ఇవ్వండన్నా అనడంతో సరేనని తన పర్సనల్ నంబర్ ఇచ్చారు ఏసీపీ రవీందర్. దండం పెట్టి ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్లిపోయింది కవిత. ఇటు కవిత కృతజ్ఞతకు కదిలిపోయిన ఏసీపీ ఆనందంతో మళ్లీ డ్యూటీలో నిమగ్నమయ్యారు. ఇక అక్కడే ఉన్న జర్నలిస్టులు ఈ ఘటనను స్వయంగా చూసి ఆశ్చర్యపోయారు. ఏసీపీ రవీందర్ను అభినందించారు. ప్రాణం కాపాడిన వ్యక్తిని దేవుడిలా కొలుస్తూ గుర్తుంచుకున్న కవితను కూడా మనం అభినందించాల్సిందే. వృద్ధాప్యంలో ఉన్నా సరే కృతజ్ఞత చెప్పుకొని వెళ్లిపోయారామె. ఈ ఘటన చూడగానే ఇది కదా సేవ అంటే అంటూ ఏసీపీకి సెల్యూట్ చేస్తున్నారు. మరి తప్పకుండా ఇలాంటి పోలీస్కి సెల్యూట్ చేద్దాం. అలాగే ఓ మనిషిగా మనిషి చేసిన సాయాన్ని గుర్తుంచుకొని అతనిని కలవడానికి ఎంతో వెయిట్ చేసింది కవిత. ఇలాంటి మనుషులు కూడా ఇంకా ఉన్నారా అనిపిస్తోంది. మరి తప్పకుండా వీరికి సెల్యూట్ చేద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.